శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మన ఇంట్లో అడుగుపెట్టిన భార్యకు గాని, కోడలకు గాని లేదా ఎవరైనా స్త్రీ ఇంటికి వచ్చినట్లయితే వారికి ఈ గౌరవాన్ని తప్పకుండా ఇవ్వాలి. ఒకసారి నారద మహర్షి శ్రీకృష్ణ పరమాత్ముడిని కలవడానికి ద్వారకా నగరానికి వచ్చారు. నారద మునీంద్రుల వారిని చూసి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తూ ఉన్నారు, నారద, మీ రాకకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఏ కారణం వలన ఈరోజు ద్వారకా నగరానికి వచ్చారు? అప్పుడు నారద మునీంద్రుల వారు అంటున్నారు, మీరు ఆజ్ఞ ఇచ్చినట్లయితే నా మనసులో ఉన్న ఒక ప్రశ్నను నేను మిమ్మల్ని అడుగుతాను అని చెప్పేసరికి శ్రీకృష్ణ పరమాత్ముల వారు చెప్పమని అడిగేసరికి నారద మునీంద్రుల వారు అడుగుతూ ఉన్నారు, ఒక స్త్రీ పురుషుల దగ్గర ఉన్న ఏ వస్తువుపై ఎక్కువ ఇష్టాన్ని చూపిస్తుంది? ఒక కన్య వివాహం జరిగిన తర్వాత అత్తవారి ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తవారి దగ్గర నుండి కానీ లేదా తన భర్త దగ్గర నుండి ఏమి కోరుకుంటుంది? బంగారము, వస్త్రాలు, భోజనము, వీటన్నింటికన్నా కూడా గొప్పది ఏది అని అడిగేసరికి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తూ ఉన్నారు, మీరు చాలా గొప్ప ప్రశ్నను అడిగారు. ఈ ప్రశ్నలోనే ఈ ప్రపంచంలోనే స్త్రీల అందరి కళ్యాణం కోసము కూడా మీరు ఈ ప్రశ్నను అడిగారు. స్త్రీల అందరి కళ్యాణము కూడా ఈ ప్రశ్నలో దాగి ఉన్నది. మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానము దేవీ నందా కథలో దాగి ఉన్నది. అప్పుడు నారద మునీంద్ర వారు అడుగుతున్నారు, అసలు ఈ దేవీ నందా ఎవరు? ఆమె ఆచార విచారాలు ఏమిటి? నేను దేవీ నందా గురించి తెలుసుకోవడానికి చాలా ఆసక్తిగా ఉన్నాను. నాకు మీరు దేవీ నందా యొక్క వృత్తాంతాన్ని వెంటనే తెలపండి. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు, దేవీ నందా గుణవంతురాలు, ఇంకా సమస్తమైన కోరికలను తీర్చేటువంటి ఒక ఆవు. కేవలము నందా పేరును తలుచుకుని మన నోట్లో నుండి నందా అని పేరు వస్తేనే చాలు, మన పాపాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ ఉత్తమమైన కథను విన్నంత మాత్రాన మనుషుల యొక్క పాపాలు అన్నీ కూడా నశించిపోతాయి. వారికి సుఖ సమృద్ధులు అనేవి లభిస్తాయి. దేవీ నంద సమస్తమైన కోరికలను కూడా తీర్చేటటువంటి దేవత. నేను ఈరోజు మీకు దేవీ నందా కథను వినిపిస్తాను. పూర్వకాలంలో ప్రభంజన్ అనే పేరు కలిగిన మహాబలుడైన రాజు ఉండేవాడు. ఒకరోజు మహారాజు అడవికి వేటకు వెళ్ళాడు. తను ఒక చెట్టుల చాటున ఉన్న లేడిని చూశాడు. తను లేడిని చూడగానే వెంటనే ఆ లేడిపైకి బాణాలను వేశాడు. ఆ లేడి వెంటనే నాలుగు వైపులకి చూసేసరికి తనకి ప్రభంజన మహారాజు కనిపించాడు. లేడి వెంటనే రాజుతో చెప్తోంది, నేను పాలు ఇస్తున్నాను, నువ్వు ఈ సమయంలో నిరపరాధిని అయిన నా పైన బాణాలను వేశావు.
నువ్వు చాలా నిర్దయుడివి, ఇంకా క్రూరుడివి. శాస్త్రాలలో చెప్పబడింది, పిల్లలకి పాలు ఇచ్చే తల్లివైపు చూడడం కూడా మహాపాపంగా చెప్పబడింది. అలాంటిది నువ్వు పాలిస్తున్న నాపైకి బాణాలను వేశావు. నువ్వు నన్ను చంపడానికి ప్రయత్నాన్ని చేశావు. ఇప్పుడు నేను చనిపోయినా తర్వాత నా పిల్లలను ఎవరు చూస్తారు? నువ్వు చేసిన ఈ మహాపాపానికి నేను నీకు శాపాన్ని ఇస్తున్నాను. నువ్వు ఈ క్షణంలోనే పచ్చి మాంసాన్ని తినే పులిలాగా మారిపో. ఈ వనంలోనే నువ్వు ఉండి మాంసాన్ని తింటూ ఉండు అని లేడి నోటి నుండి ఆ మాటలు వినగానే రాజుకి చెమటలు పట్టాయి. రాజు లేడిని క్షమించమని కోరుతూ ఉన్నాడు. మహారాజు ఆ లేడి దగ్గర కూర్చొని చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉన్నాడు. అమ్మా, నన్ను క్షమించు, నాకు తెలియదు నువ్వు నీ పిల్లలకు పాలు ఇస్తున్నావని. నేను నాకు తెలియకుండానే నిన్ను వధించాను, నన్ను క్షమించు. నేను ఈ శాపం నుండి బయటపడాలి అంటే ముక్తి మార్గాన్ని నాకు చెప్పు అని అడిగాడు. అప్పుడు లేడి చెప్తోంది, ఇప్పటి నుండి 100 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఈ అడవిలోనికి నందా అనే పేరు కలిగిన ఆవు వస్తుంది. ఆ ఆవు నువ్వు చేసిన పాపాల నుండి నిన్ను బయటకు తీసుకుని వస్తుంది. రాజు వెంటనే పులిలాగా మారిపోయాడు. ఆ పులి ఆకారము చాలా పెద్దగాను చాలా భయంకరంగానూ ఉంది. ఆ పులి అడవిలోనే ఉంటూ అడవిలోని జంతువులను ఇంకా మనుషులను కూడా చంపి తింటూ ఉంది. ఆ పులి తనలో తానే అనుకుంటుంది, నేను ఎప్పుడు మనిషి రూపంలోనికి వెళతాను అని. ఈ పులిలాగా ఉండి నేను ఎటువంటి పుణ్యాన్ని కూడా మూటకట్టుకోలేకపోతున్నాను. హింస చెయ్యడమే నా వృత్తి. దీని ద్వారా నాకు ఎప్పుడూ కూడా దుఃఖమే కలుగుతుంది. నేను ఏ విధంగా ఈ పాపాల నుండి విముక్తుడను అవుతాను? ఆ పులి అడవిలో ఉంటూ 100 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు అడవిలోనికి ఒక ఆవుల గుంపు వచ్చింది. ఆ అడవిలో గడ్డికి నీటికి ఎటువంటి లోటు కూడా లేదు. ఆవులు అక్కడ గడ్డి మేయడానికి వచ్చాయి. ఆవుల గుంపులో ఒక చాలా అందమైన, సంతుష్టిగా, పుష్టిగా ఉన్న ఒక ఆవు ఉంది. ఆ ఆవు పేరే నంద. అదే ఆవుల గుంపుకి తను ప్రధానమైన ఆవు. తనే అన్ని ఆవులను ముందుండి నడిపిస్తూ ఉంది. ఒకరోజు తను అడవిలో తిరుగుతూ తిరుగుతూ ఆ పులి ముందుకు వచ్చింది. పులి ఆవును చూడగానే అలా నుంచుండిపోయింది. పులి ఆవు దగ్గరకు వెళ్ళి చెప్తోంది, నిన్ను విధాత ఈరోజు నాకు ఆహారంగా పంపించాడు, అందువల్లనే నువ్వే స్వయంగా నా దగ్గరకు వచ్చావు అని చెప్పింది. పులి చెప్పిన ఆ మాటలు విని ఆవుకి తన పిల్లలు గుర్తొచ్చాయి. తను ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఏడుస్తూ ఉంది. తను ఏడుస్తూ ఉండడం చూసి పులి అంటోంది, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణి కూడా కర్మ యొక్క ఫలితాలను అనుభవించవలసిందే. నీకు అంతిమ గడియలు ప్రారంభమయ్యాయి కాబట్టే, నీకు మృత్యువు ఆసన్నమైనది కాబట్టే నువ్వు నా దగ్గరకు వచ్చావు. నువ్వు వ్యర్థంగా ఎందుకు ఏడుస్తున్నావు? పులి చెప్పిన మాటలు విని నంద అంటోంది, నన్ను క్షమించు. నాకు తెలుసు నీ దగ్గరకు వచ్చిన ఏ ప్రాణి కూడా సురక్షితంగా ఉండడము అన్నది అసంభవము. నేను నా జీవితం గురించి ఏడవడం లేదు. ఏదో ఒకరోజు నా మృత్యువు జరుగుతుంది. కానీ కొద్దిసేపటి క్రితమే నేను ఒక దూడకు జన్మను ఇచ్చాను. అది నాకు మొట్టమొదటిసారిగా పుట్టిన దూడ. అందువల్లనే అది నాకు చాలా ప్రియమైనది. నా దూడ ఇప్పుడు కేవలము పాలు మాత్రమే తాగుతుంది. తను ఇప్పుడు గడ్డిని తినలేదు. తను ఇప్పుడు ఇంట్లోనే ఉంది. తను ఆకలితో నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది తలుచుకుని నాకు దుఃఖం వస్తుంది. నేను లేకపోయినట్లయితే నా పిల్ల ఎలా జీవిస్తుంది? నేను నా పిల్లకు వశీభూతురాలనయ్యాను. తనకు పాలు ఇవ్వాలి అనుకుంటున్నాను. నాకు నువ్వు కొద్దిగా సమయాన్ని ఇవ్వు. నేను నా బిడ్డకు పాలు ఇచ్చి తనని బుజ్జగించి నా బిడ్డకు కొన్ని ఉపదేశాలను చెప్పి నా స్నేహితులకు నా బిడ్డను అప్పగించి నేను నీ దగ్గరకు వస్తాను. నువ్వు నన్ను వెంటనే తినవచ్చు. ఒకవేళ నేను తిరిగి రాలేదు అంటే నాకు తల్లిదండ్రులను చంపినంత పాపం తగులుతుంది. నిద్రిస్తున్న ప్రాణులను చంపినంత పాపం తగులుతుంది. మన కన్యను మనం దానం చేసి వేరే వాళ్ళకి ఇవ్వాలి. లేదంటే మనకి పాపమే కదా కలుగుతుంది. అదే పాపము నాకు తగులుతుంది. ఆ పాపం యొక్క భయంతో అయినా నేను తిరిగి వస్తాను. అప్పుడు పులి చెప్తోంది, నీ మాటలపై నాకు విశ్వాసం కలుగుతోంది. కానీ కొంతమంది నీతో చెప్తారు, ప్రాణ సంకటంలో ఉన్నప్పుడు, వివాహం అప్పుడు సంకటముల నుండి రక్షించుకోవడానికి ఇచ్చిన మాటను పోషించకపోయినా కూడా పాపం ఏమీ లేదు అని. కానీ నువ్వు ఆ మాటలపై విశ్వాసాన్ని ఉంచకు. ఈ ప్రపంచంలో ఉన్న నాస్తికులు మూర్ఖులుగా ఉండి వారికి వారే పండితులము అనుకుంటూ వారు నీ బుద్ధిని భ్రమలో పడేస్తారు. ఎవరి చిత్తంపై అయితే అజ్ఞానము అనే పరదా ఉంటుందో వారు నువ్వు ఇచ్చిన మాటను వదిలేయమని కూడా చెప్తారు. కానీ నువ్వు నీ మాట మీదే నిలబడు అని చెప్పేసరికి నంద అంటుంది, నువ్వు సత్యాన్ని చెప్పావు. నేను ఇచ్చిన మాటను నేను తప్పకుండా నిలబెట్టుకుంటాను. అప్పుడు పులి చెప్తోంది, సరే, నువ్వు వెళ్ళి నీ బిడ్డకు పాలు ఇచ్చి తనకి మంచి మాటలు చెప్పి నీ స్నేహితులకు నీ బిడ్డను అప్పగించి నువ్వు రమ్మని చెప్పింది. ఆవు పులి నుండి ఆజ్ఞను తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయింది. కాని తన మనసంతా కూడా దుఃఖంతో నిండిపోయింది. తను తన పిల్ల దగ్గరకు వెళ్ళింది. తన బిడ్డ దగ్గరకు వెళ్ళి ఏడుస్తూనే ఉంది. తన తల్లి ఏడవడం చూసి ఆ దూడ అడుగుతోంది. అప్పుడు తల్లి చెప్తోంది, నువ్వు ముందు పాలు తాగు. ఇవి నాకు ఆఖరి క్షణాలు. ఇక నుండి నువ్వు నీ తల్లిని చూడలేవు. ఈ ఒక్కరోజు నువ్వు నా పాలను తాగు. నేను ఇప్పుడు తిరిగి వెళ్ళిపోవాలి. నేను ఒక పులికి మాట ఇచ్చాను. ఆకలితో ఉన్న పులికి నేను వెళ్ళి ఆహారాన్ని అవ్వాలి. అప్పుడు దూడ అంటోంది, అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నావు? నేను కూడా నీతో పాటు అక్కడికే వస్తాను. నువ్వు లేకుండా నేను ఎలా జీవిస్తాను?
నీతో పాటు నేను కూడా చనిపోవడమే మంచిది. నువ్వు లేకపోతే ఒంటరిగా నేను ఎలాగో చనిపోతాను. పులి నీతో పాటు నన్ను కూడా చంపేసింది అంటే నాకు కూడా ఉత్తమగతి ప్రాప్తిస్తుంది. మాతృభక్తి అనేది నాకు కూడా లభిస్తుంది. నేను కూడా నీతోనే వస్తాను. తల్లి లేని జీవితము బిడ్డలకు చాలా దుర్భరంగా ఉంటుంది. పాలు తాగే పిల్లల కోసము తల్లితో సమానమైనది ఇంకా ఏదీ లేదు. తల్లితో సమానమైన రక్షణ, తల్లితో సమానమైన ఆశ్రయము, తల్లితో సమానమైన స్నేహము, తల్లితో సమానమైన సుఖము, తల్లితో సమానమైన దేవత ఈ లోకంలో ఏమిటి, పరలోకంలో కూడా లేదు. అప్పుడు నంద అంటోంది, నా మృత్యు జరిగిపోతుంది, కానీ నువ్వు మాత్రము అక్కడికి రావద్దు. ఎవరికైతే మృత్యువు రాయబడి ఉంటుందో వారి మృత్యువే జరుగుతుంది. నువ్వు అక్కడికి రాకూడదు. నీకు నేను ఇచ్చే సందేశం ఏమిటి అంటే, నువ్వు ఎప్పుడూ కూడా ఈ నియమాలను పాటించు. నువ్వు అడవిలో తిరుగుతున్నప్పుడు, గడ్డిని తింటున్నప్పుడు నువ్వు ఎటువంటి ప్రమాదంలోనూ కూడా ఇరుక్కోకుండా చాలా జాగ్రత్తగా ఉండు. ఎప్పుడూ కూడా లోభత్వంతో ఉండకు. లోభత్వంతో ఉన్నట్లయితే సర్వనాశనాలు జరుగుతాయి. పిసినారితనం కారణంగానే మహా విద్వాంసులకు కూడా పాపాలు మూటకట్టుకుంటూ ఉన్నారు. ఎవరిపైనా కూడా ఎక్కువ విశ్వాసాన్ని చూపించకు. లోభత్వము అతి ప్రమాదకరమైనది. ప్రతి ఒక్కరిపై కూడా ఎప్పుడూ కూడా విశ్వాసాన్ని ఉంచకు. ఈ మూడు కారణాల వలనే ప్రాణులు నాశనమవుతూ ఉన్నారు. ఈ మూడు దోషాలను పరిత్యాగం చెయ్యాలి. ఎవరిపైనైతే ఒకసారి విశ్వాసాన్ని కోల్పోతారో వారిపై ఎప్పుడూ కూడా విశ్వాసాన్ని చూపించకూడదు. ఎవరిపైనైతే మనకు అత్యధికమైన విశ్వాసం ఉంటుందో వారిపైన కళ్ళు మూసుకుని ఎప్పుడూ కూడా విశ్వాసాన్ని చూపించవద్దు. ఎప్పుడైతే మనము ఒకరిపై ఎక్కువగా విశ్వాసాన్ని చూపిస్తామో వారి వలనే మనము నష్టపోతాము. ఎదుట వాళ్లపైనే కాదు, మన శరీరంపై కూడా మనము ఎక్కువగా విశ్వాసాన్ని చూపించకూడదు. మన శరీరము మనల్ని ఎప్పుడు వదిలి వెళ్ళిపోతుందో మనకి తెలియదు. దానికి ఎటువంటి భరోసా కూడా లేదు. నువ్వు ఎప్పుడూ కూడా ధర్మ చింతనలోనే ఉండు. నా మృత్యువు గురించి నువ్వు ఏమీ కంగారు పడకు. ఎందుకంటే ఏదో ఒకరోజు అందరూ కూడా మరణించవలసిందే కదా. నువ్వు శోకాన్ని వదిలేసి నేను చెప్పిన మాటలను పాలిస్తూ ఉండు. ఆ మాటలు చెప్పి నంద తన బిడ్డ నుదురు నిమురుతుంది. తను చాలా ఏడ్చింది. తను తన బిడ్డను వాదార్చి తన స్నేహితుల దగ్గరకు వెళ్ళింది. తన స్నేహితులతో జరిగిన విషయం అంతా కూడా చెప్పింది. తన స్నేహితులతో చెప్తోంది, నేను తెలిసి తెలియక ఏవైనా అప్రియమైన మాటలు మాట్లాడినట్లయితే, మీ పట్ల నేను ఏదైనా అపరాధాన్ని చేసినట్లయితే దానికి నన్ను క్షమించండి. నేను వెళ్ళిపోయిన తర్వాత నా దూడపై ఎప్పుడూ కూడా మీరు క్షమాభావనతో ఉండండి. నా దూడ అనాథ అయిపోతుంది, చాలా వ్యాకులతను చెందుతూ ఉంది. నా బిడ్డ చాలా బాధపడుతూ ఉంది.
నా బిడ్డను మీరందరూ కూడా రక్షిస్తూ ఉండండి అని చెప్పి నందా చెప్పిన మాటలు విని తన స్నేహితులు అందరూ కూడా చాలా బాధపడ్డారు. నందా చెప్పిన మాటలు విని తన స్నేహితులు చెప్తున్నారు, నువ్వు పులి మాటలు విని తిరిగి వెళతావా? ప్రాణాలను రక్షించుకోవడం కోసము మాట తప్పినా కూడా తప్పు ఏమీ లేదు. ప్రాణాలకే ముప్పు పొంచి ఉన్నప్పుడు శత్రువులను మోసం చెయ్యాలి. నువ్వు నీ బిడ్డను వదిలి ఆ పులి దగ్గరకు వెళ్ళకు. నువ్వు సత్యము అనే మాయలో పడి నీ పిల్లవాడిని వదిలేసి నువ్వు పులి దగ్గరకు వెళతాను అంటున్నావు. నువ్వు అధర్మాన్ని చేస్తున్నావు. ఈ విషయంలో ఋషులు మునిలే చెప్పారు, ప్రాణాలకే సంకటం ఏర్పడినప్పుడు ఇచ్చిన మాటను తప్పడంలో పాపం ఏమీ లేదు అని. అబద్ధాలను చెప్పి ప్రాణాలను రక్షించుకున్నట్లయితే అది పాపం ఏమీ కాదు. అప్పుడు నందా చెప్తోంది, ఎదుట వాళ్ల ప్రాణాలను కాపాడుకోవడం కోసము నేను అబద్ధాలను చెప్పవచ్చు, కానీ నా ప్రాణాలను నేనే రక్షించుకోవడం కోసము నేను అబద్ధాలను చెప్పలేను. అది అధర్మమే. జీవి ఒంటరిగానే గర్భంలోనికి వస్తుంది, ఒంటరిగానే భూమి మీద నుండి వెళ్ళిపోతుంది, ఒంటరిగానే సుఖదుఖాలను అనుభవిస్తుంది. అందువలన నేను ఎప్పుడూ కూడా సత్యాన్నే మాట్లాడుతాను. సత్యం మీదే ఈ ప్రపంచం నిలబడి ఉంది. స్వర్గము, ధర్మము, మోక్షము వీటన్నింటినీ కూడా సత్య మార్గంలో వెళ్ళే మనము పొందాలి. ఎవరైతే ఇచ్చిన మాటను తప్పుతారో వారి సమస్తమైన పుణ్యాలను కూడా కోల్పోతారు. సత్యమే జలంతో నిండి ఉన్న తీర్థము. ఆ తీర్థంలో ఎవరైతే స్నానం చేస్తారో వారు సమస్త పాపాల నుండి కూడా ముక్తిని పొందుతారు, సద్గతులను పొందుతారు. 1000 అశ్వమేధ యాగాలు, సత్యవచనాలు ఈ రెండింటినీ తక్కెడలో పెట్టి చూపించినప్పుడు సత్యమే భారీగా ఉంటుంది, సత్యమే ఉత్తమమైనది. సత్యాన్ని పాలించడం వలన ఎంత పెద్ద పాపాత్ముడైనప్పటికీ కూడా స్వర్గలోక ప్రాప్తిని పొందుతాడు. అందువలన నేను ఎప్పుడూ కూడా ఇచ్చిన మాటను తప్పను. నందా చెప్పిన మాటలు విని, నందా, నువ్వు సంపూర్ణమైన దేవతలతో సమానంగా నమస్కరించదగిన దేవతవి. నువ్వు సత్యాన్ని పాటిస్తూ నీ ప్రాణాలను కూడా త్యాగం చెయ్యబోతున్నావు. నువ్వు చాలా గొప్పదానివి. ఈ విషయంలో మేము నీలాగా చెయ్యలేము. నువ్వు ధర్మాన్ని పాలిస్తూ ఉన్నావు. నువ్వు చేసే ఈ మహాకార్యం వలన మాకు నమ్మకం ఉంది. నువ్వు నీ బిడ్డ నుండి వియోగాన్ని పొందవు. ఎందుకంటే ఏ నారి యొక్క చిత్తము కళ్యాణ మార్గంపై ఉంటుందో వారిపైకి ఎప్పుడూ కూడా విపత్తులు రావు. యమధర్మరాజు కూడా ఆ ప్రాణి యొక్క ప్రాణాలను తీసుకోడు. మొత్తం ఆవులన్నీ కూడా నందాకు ప్రదక్షిణ చేసి నమస్కరించుకున్నాయి. దేవతల నుండి, వృక్షాల నుండి అనుమతిని తీసుకుని నందా అడవి వైపుకు వెళ్ళింది. నందా ఆ భయంకరమైన మాంస భక్షణ చేసే పులి దగ్గరకు వెళ్ళింది. ఆవు అక్కడికి వెళ్ళగానే దూడ కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చేసింది. పులికి ఆవుకి మధ్యలో వచ్చి నుంచుంది. ఆవు తన దూడను చూసి పులితో చెప్తోంది, నేను సత్యాన్ని ధర్మాన్ని పాటిస్తూ నేను నీ దగ్గరకు వచ్చాను. నువ్వు కేవలము నన్ను మాత్రమే తిని తృప్తి చెందు. నువ్వు నా దూడకి ఎటువంటి హానిని కూడా తలపెట్టకు. అప్పుడు పులి చెప్తోంది, నువ్వు నీ మాటపై నిలబడ్డావు. ఎవరైతే ఇచ్చిన మాటపై నిలబడతారో, సత్య మార్గంలో నడుస్తారో వారికి ఎప్పుడూ కూడా అమంగళము అనేది జరగదు. నువ్వు ఇక్కడ నుండి వెళ్లే ముందు ఏదైతే మాటను ఇచ్చావో అది విని నాకు చాలా కుతూహలంగా ఉంది. ఆ ఆవు ఇక్కడ నుండి వెళ్ళి ఎలా తిరిగి వస్తుంది? నిన్ను పరీక్షించడం కోసం మాత్రమే నిన్ను ఇక్కడ నుండి పంపించాను. లేదంటే నువ్వు నా దగ్గరకు వచ్చి జీవించి తిరిగి వెళ్ళలేవు. నా కుతూహలము పూర్తి అయింది. నీలో నేను సత్యాన్ని వెతుకుతూ ఉన్నాను. అది నాకు లభించింది. నువ్వు సత్యాన్ని పాలించినందుకు నేను నిన్ను వదిలేస్తున్నాను. ఈ రోజు నుంచి నువ్వు నాకు సోదరితో సమానము. నువ్వు నీ ఆచరణలతో నాలాంటి పాపాత్ముడకు ఉపదేశాన్ని ఇచ్చావు. సత్యం మీదే సంపూర్ణమైన లోకము నిలబడి ఉంది. సత్యం ఆధారంతోనే ధర్మం నిలబడి ఉంది. నీ పాలను ఎవరైతే తాగుతూ ఉన్నారో వారు అందరూ కూడా ధన్యులు. వారందరూ కూడా పుణ్యాన్ని పొందుతూ ఉన్నారు. వారి జన్మ సఫలీకృతం అవుతుంది. ఆవులో ఉన్న సత్యాన్ని చూసి నా జీవితంపై నాకే విరక్తి వేస్తుంది. నేను ఏ కర్మను చేసినట్లయితే నా పాపాల నుండి నాకు ముక్తి కలుగుతుంది. నేను ఇప్పటి వరకు వేల జంతువులను చంపాను, తిన్నాను. నేను చాలా పాపాత్ముడను, నిర్దయుడను, దురాచారుణ్ణి. నేను చేసిన పాపాల వలన నేను ఏ లోకానికి వెళ్ళవలసి వస్తుందో కూడా తెలియదు. ఈ సమయంలో పాపాల నుండి ముక్తి పొందడానికి నేను ఏ తపస్సును చెయ్యాలి? అప్పుడు ఆవు చెప్తోంది, విద్వాంసులైన పురుషులు సత్యయుగంలో తపస్సునే ప్రశంసించేవారు. త్రేతాయుగంలో జ్ఞానానికి, ద్వాపరయుగంలో యజ్ఞాలను ఉత్తమంగా చెప్పారు. కలియుగంలో దానం చెయ్యడమే శ్రేష్టంగా చెప్పారు. అన్ని దానాల కన్నా కూడా ఒకే దానము సర్వశ్రేష్టమైనది. అదే సమస్త ప్రాణులకు కూడా అభయదానము. దీనికన్నా గొప్ప దానం ఏదీ లేదు. ఎవరైతే సమస్త ప్రాణులకు కూడా అభయదానాన్ని ఇస్తారో వారు అన్ని భయాల నుండి కూడా విముక్తిని చెంది బ్రహ్మలోకాన్ని పొందుతారు. అహింసతో సమానమైన దానము ఇంకొకటి లేదు. అహింసకు సమానమైన తపస్సు లేదు. పురుషులు ఎప్పుడూ కూడా తన భార్యను రక్షించుకోవాలి. ఎవరైతే పురుషులు తన భార్యకు అభయదానాన్ని ఇస్తాడో వారి భార్య 7 జన్మల వరకు కూడా వారికే సొంతమవుతుంది. శరణు వేడి వచ్చిన స్త్రీకి అభయదానాన్ని ఇవ్వాలి. ఏ పురుషుడిని చూస్తే ఏ స్త్రీకి కూడా భయం అనిపించదో అటువంటి పురుషుడు 3 లోకాలలోనూ కూడా కీర్తిని సంపాదిస్తాడు. ఏ పురుషుడైతే ఏ స్త్రీని కూడా ఎప్పుడూ కూడా హింసించడో, ఎప్పుడూ కూడా స్త్రీని రక్షించడానికి సిద్ధంగా ఉంటాడో వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. స్త్రీలను హింసించే వారిని కుంభీపాకము అనే నరకంలో వేస్తారు. అందువలనే పురుషుల యొక్క కర్తవ్యము భార్యను రక్షించుకోవడము, వారికి అభయదానాన్ని ఇవ్వడము. ఏ వ్యక్తి వలన అందరికీ భయం కలుగుతుందో ఎవరైతే ఎదుట వాళ్లలో భయం కలిగే విధంగా ప్రవర్తిస్తారో, ఎదుట వాళ్ళని హింసిస్తారో వారు అందరికన్నా కూడా పెద్ద మహాపాపాత్ములు అవుతారు. ఎవరైతే అందరిపైన ప్రేమను చూపిస్తారో, దయ కలిగి ఉంటారో, అందరికీ అభయదానాన్ని ఇస్తారో వారు మూడు లోకాలలోనూ కూడా కీర్తిని పొందుతారు. ఇదే అందరి కళ్యాణానికి కూడా ఒక సాధన. ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత పులి ఆవుతో చెప్తోంది, దేవి, నేను పూర్వకాలంలో ఒక రాజుని. ఒక జంతువు శాపం కారణంగా నాకు ఈ పులి శరీరం ప్రాప్తించింది. అప్పటి నుండి నేను నిరంతరము కూడా ప్రాణులను చంపుతూనే ఉన్నాను. అందువలనే నేను అన్ని విషయాలను కూడా మరిచిపోయాను. ఇప్పుడు ఈ సమయంలో నువ్వు చెప్పిన ఈ ఉపదేశాల వలన నాకు మొత్తం అంతా కూడా గుర్తొచ్చింది. దేవి, నేను ఇప్పుడు నిన్ను ఒక ప్రశ్నను అడుగుతాను. నీ పేరు ఏమిటి అని అడిగింది. అప్పుడు గోవు చెప్తోంది, నా స్వామి పేరు నందు, ఆయనే నా పేరు నందా అని పెట్టారు. ఎప్పుడైతే నందా అనే పేరు చెవిలో పడిందో వెంటనే పులి రాజులాగా మారిపోయాడు. రాజు మళ్ళీ తన పూర్వరూపాన్ని పొందాడు. అదే సమయంలో యమధర్మరాజు నందాని దర్శనం చేసుకోవడానికి అక్కడికి వచ్చాడు. నందా, నేను యమధర్మరాజుని, నీ సత్యవాక్కులకు ఆకర్షితుడను అయ్యాను. నేను ఇక్కడికి వచ్చాను. నువ్వు ఏదైతే వరాన్ని కావాలి అనుకుంటున్నావో ఆ వరాన్ని నన్ను అడగమని అడిగాడు. అప్పుడు నందా అడుగుతోంది, నేను మీ కృప వలన నా పుత్రుడితో కలిసి ఉత్తమ లోకాలను పొందాలి అని అడుగుతుంది. ఈ ప్రదేశంలో ఉన్న సరస్వతీ నది నా పేరుతో ప్రసిద్ధి చెందాలి అని, దాని పేరు నందా అని పెట్టాలి అని కోరుకుంటుంది. ఈ ప్రదేశము పవిత్రమైన పుణ్యక్షేత్రంగా మారాలి అని కోరుకుంటుంది. యమధర్మరాజు ఆ వరాన్ని నందాకి ఇచ్చి యమధర్మరాజు అక్కడ నుండి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత నంద తన దూడతో కలిసి ఉత్తమ లోకానికి వెళ్ళిపోయింది. అందువలన ఎప్పుడూ కూడా మీ భార్యకు గాని, తల్లిదండ్రులకు గాని, స్నేహితులకు గాని ఎప్పుడూ కూడా అభయదానాన్ని ఇచ్చినట్లయితే వారి జీవితము ఎంతో సుఖమయమవుతుంది. వారు బ్రహ్మలోక ప్రాప్తిని తప్పకుండా పొందుతారు. ప్రపంచంలో అన్నింటికన్నా పెద్ద దానము అభయదానము అని తెలుసుకున్నాం కదా. ఇతరులను ఎప్పుడూ కూడా హింసించకూడదు. అందరినీ కూడా ప్రేమతో చూడాలి. ప్రపంచంలో ఉన్న అన్ని జీవులకు కూడా నిర్భయతను అందించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.